Hi friends, AP DSC aspirants అందరికీ నమస్తేనండి. మనం ఈ యొక్క వీడియోలో యొక్క DSC పరీక్ష ఫలితాలు మరియు ఉద్యోగంలో ఎప్పటిలోపు ఉంటారు అనే రెండు అంశాల గురించి క్లియర్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, మనకు జూన్ 6న ప్రారంభమైన DSC పరీక్షలు ఇవాళ వరకు అంటే నిన్న జూలై 2వ తేదీ వరకు అయితే కంప్లీట్ అవ్వడం జరగడం జరిగిందండి ఎగ్జామ్స్ అన్నీ కూడా. మరి పరీక్షలకు 93% మంది అండి, సుమారుగా 93% మంది అభ్యర్థులు అయితే హాజరైనట్టు మెగా DSC convener Krishna Reddy గారు అయితే తెలపడం జరిగిందండి. ఓకేనా? ఇంకా ఫలితాలు ఎప్పుడు, ఇది మెయిన్గా అభ్యర్థులు ఎదురు చూస్తున్న విషయం గురించి చూసినట్లయితే ఇక ఆగస్టు 2వ వారంలో పరీక్షా ఫలితాలు రానున్నాయి. ఓకేనే, ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉందండి. అభ్యర్థులకు ఏదైనా సరే హెల్ప్లైన్ నెంబర్స్, ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క రెండు నెంబర్లకు సంప్రదించాలండి. కూటమి ప్రభుత్వం 16,347 టీచర్ పోస్టుల భర్తీ కోసం మెగా DSCని ప్రకటించిన విషయం తెలిసిందే. దానిలో భాగంగా ఈ యొక్క DSC పరీక్షలు అయితే 16,347 పోస్టులకు గాను DSC పరీక్షలు నిర్వహించడం జరిగింది. సుమారు ఒక నెల పాటు అయితే మనకి ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన ఫలితాలు వచ్చేసి ఆగస్టు 2వ వారంలో రానున్నాయి. అదేవిధంగా మనకు ఆగస్టు ఎండ్ నాటికి మీరు ఉద్యోగంలో ఉంటారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో 16,347 పోస్టులకు వారందరూ ఆగస్టు ఎండి నాటికైనా లేదా మనకు సెప్టెంబర్ మొదటి వారం నాటికి మీరు పోస్టులలో ఉంటారు ఫ్రెండ్స్. క్లియర్ కదా ఫ్రెండ్స్? ఫలితాలు ఎప్పుడనేది మీరు ఎప్పుడు ఉద్యోగంలో ఉంటారు ఈ యొక్క 16,347 పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు. ఓకేనండి, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఎటువంటి చిన్న అప్డేట్ ఉన్నా కూడా మీ ముందు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, అది కూడా చేసి సపోర్ట్ చేయండి friends. Okay, thank you so much.